నమో నరసింహాయ నమః. శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం సన్నిధిలో గత ఐదు రోజులుగా భగవద్గీత జయంతి ఉత్సవాలు జరుగుతున్నాయి. ఇందులో ప్రతిరోజు ఒక కళాశాల నుండి విద్యార్థులను తీసుకుని వచ్చి ఒక పారాయణని నేర్పుతున్నారు. ఈ సంస్థ వారు ఈ పారాయణని ఇలా ప్రతి స్కూల్లోనూ నేర్పడం వలన సో పిల్లల్లో ఒక ఆధ్యాత్మికత పెరుగుతుంది, వాళ్ళ యొక్క ఎనర్జీ లెవెల్స్ పెరుగుతాయి. సో దీని భగవద్గీతని ప్రతి స్కూల్లో కూడా అధ్యయనం చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఇటువంటి కార్యక్రమాలు ఎవరైనా సరే చేస్తున్నట్టయితే సో దేవస్థానం వారి ఎప్పుడు కూడా సహాయ సహకారాలు ఎప్పుడు అందిస్తూ ఉంటారు. కాబట్టి మిగిలిన వారు ఎవరైనా సరే ఇటువంటి ఆధ్యాత్మికమైనటువంటి కార్యక్రమాలను నేర్చుకొని మన సనాతన ధర్మం ఏదైతే ఉందో సో సనాతన ధర్మాన్ని ముందుకు తీసుకెళ్లాలని నేను మనస్ఫూర్తిగా కోరుకున్నాను. అందులోనే ఇటువంటి కార్యక్రమానికి ఈ వయసులో ఉత్సాహం చూపుతున్నటువంటి ఈ పిల్లలందరికీ కూడా నా యొక్క ఆశీస్సులు. ఈ కార్యక్రమాన్ని నిర్వర్తించినటువంటి ఈ మేడం గారికి, ఈ సంస్థ వారికి కూడా ఈ మా దేవస్థానం తరఫున మా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. వీరందరికీ కూడా ఎప్పుడూ స్వామివారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని ఉంటాయని కోరుకుంటూ ఉన్నాను.
శ్రీమతి గీతా సత్యవతి గారిని మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాను.
అందరికీ నమస్తే. ముందుగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి యొక్క స్వామివారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నమస్క నమస్కరిస్తుంటూ శ్రీ లక్ష్మీనారాయణ నమః. ఈ యొక్క కార్యక్రమం కేవలం పిల్లలకి పెట్టడానికి గల కారణము, ఇప్పుడున్న పరిస్థితుల్లో ఈ కంప్యూటర్ యుగంలో పిల్లల్లో మానసిక శక్తిని తగ్గించుకుంటూ ఉంటున్నారు. ఎక్కువ ఎక్స్ట్రా ఆలోచనల వల్ల వాళ్ళ మనోశక్తిని కాస్త కోల్పోతున్నారన్న ఉద్దేశంతో ఏ గ్రంథానికి లేని జయంతి కేవలం శ్రీమద్ భగవద్గీతకు మాత్రమే జయంతి ఉందని కారణంగా ఈ గీతా జయంతి కార్యక్రమాన్ని ప్రత్యేకంగా ప్రతి సంవత్సరము చేస్తూ రెండు వేల పద్నాలుగులో స్టార్ట్ చేయడం జరిగింది. అలా ఒక్కొక్క రోజు పెంచు సంవత్సరానికి ఒక రోజు పెంచుకుంటూ ఈ సంవత్సరం పదకొండవ సంవత్సరం పదకొండు రోజులు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో ఈ పదకొండు రోజులు రోజుకొక కాలేజీ స్కూల్ నుంచి పిల్లలు వచ్చి రోజుకు ఒకటి రెండు అధ్యాయాలు పారాయణ చేసుకుంటున్నారు. ఈ యొక్క కార్యక్రమానికి అవకాశం ఇచ్చిన కమిటీ, దేవస్థానం కమిటీ వాళ్ళకి, అలాగే ఆనంద్ కుమార్ గారికి, ఆ యొక్క శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ స్వామివారి ఆశీస్సులు పిల్లలందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank.
So ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు మీరు అందరూ ఐదు గంటలు లేవాలనుకున్నారు కదా, ఐదు గంటలకు ఎవరైతే లేవాలనుకున్నారో మీరు ఏదైతే అనుకుంటారో మీకు ఒక లక్ష్యం ఉంటుంది కదా, మీ లక్ష్యం నెరవేరుతుంది. సో జస్ట్ కళ్ళు మూసుకొని మీరు మీరు కళ్ళు మూసుకుంటే మీరు ఎవరు, మీ లక్ష్యం ఏదైతే ఉంటుందో, సో మీరు డాక్టర్ కావాలనుకుంటున్నారా, ఏం కావాలనుకుంటున్నారా, మీకు లక్ష్యం ఉంటుంది కదా.
విజ్ఞాన యోగ జ్ఞాన విజ్ఞాన యోగ శ్రీ భగవానువాచ ఓం మయ్యాసక్తమనః పార్థ యోగం యుంజన్మదాశ్రయః అసంశయం సమగ్రం మాం యథా జ్ఞాససి తచ్ఛృణు. విజ్ఞానయోగః జ్ఞాన విజ్ఞానయోగః. శ్రీ భగవానువాచ. ఓం మయ్యాసక్తమనః పార్థ యోగం యుంజన్మదాశ్రయః అసంశయం సమగ్రం మాం యథా జ్ఞాససి తచ్ఛృణు. నూట ఇరవై ఒకటో నెంబర్ పేజీ తీయండి, లాస్ట్ శ్లోకం. ఓం యోగినామపి సర్వేషాం మద్గతేనాంతరాత్మనా శ్రద్ధావాన్ భజతే యో మాం సమే యుక్తతమో మతః ఇతి శ్రీమద్భగవద్గీతాసు ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే ఆత్మ సంయమ యోగో నామ షష్ఠోధ్యాయః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. శ్రీమద్భగ మా చిత్తము సర్వకాల సర్వావస్థలయందు మీ పాదార విందములయందు లగ్నమై అచంచలమైన భక్తితో కూడి ఉండినట్లు అనుగ్రహింపము. పరమదయానిధి, ప్రాతకాలమున నిద్ర లేచినది మొదలు మరలా పరుండి వరకును మనోవాక్కాయములచే మా వలన ఎవరికిని అపకారము కలగకుండా ఉండినట్లు అపకారము కలగకుండా ఉండినట్లు ఇతర ప్రాణి కోట్లకు ఉపకారము చేయలాగును సద్బుద్ధిని దయచేయము. సచ్చిదానందమూర్తి నిర్మలాత్మ, మా అంతఃకరణముల యందు ఎన్నడును ఏ విధమైన దుష్ట సంకల్పము కానీ, విషయ వాసన కానీ, అజ్ఞాన వృత్తి కానీ జొరపడకుండా ఉండినట్లు దయతో అనుగ్రహింపుము. వేదాంత వేద్య అభయస్వరూప మాయందు భక్తి జ్ఞాన వైరాగ్య బీజములు అంకురించి శీఘ్రముగా ప్రవృద్ధమైనట్లు ఆశీర్వదింపుము. మరియు ఈ జన్మమునందే కడతేరి నీ సాన్నిధ్యమున ఏతించుటకు వలసిన శక్తి సామర్థ్యములను కరుణతో నొసంగము. దేవా, మీరు భక్తవత్సలులు, దీనుల పాలిట కల్పవృక్ష స్వరూపులు. మీరు తప్ప మాకింకెవరు దిక్కు? మిమ్ము ఆశ్రయించితిమి. అసత్తు నుండి సత్తునకు కొనుపొండి, తమస్సు నుండి జ్యోతిలోనికి తీసుకొని పొండి. మృత్యువు నుండి సహనమే ప్రగతి, అనుభవమే జ్ఞానము, దానమే ధర్మము, ధర్మమే పుణ్యము, పుణ్యమే మోక్షము, ఆత్మే పరమాత్మ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఆరు గురు బ్రహ్మ గురు విష్ణు, తర్వాత సరస్వతి నమస్తుభ్యం, తర్వాత భగవద్గీతలో ఫస్ట్ అధ్యాయంలో ఫస్ట్ శ్లోకం వసుదేవ సుతం దేవు. ఓకేనా? ఇది అయిన తర్వాత మీకు స్టిక్కర్లు ఇచ్చారు కదా, ఆ స్టిక్కర్లో దైవ ప్రార్థన ఉంది. అది ఎలా చదువుకోవాలో నేర్పిస్తాను. అది మీ ఇంటి దగ్గర మీరు ఎక్కువగా ఏ ప్లేస్లో అయితే ఉంటారో ఆ ప్లేస్లో అది అతికించుకోండి. అతికించుకొని రోజు చదవండి. అది కొన్నాళ్ళకి మనకి అలవాటు అయిపోతుంది. ఒక ఆరు నెలలకి మనకి అలవాటు అయిపోతుంది. అలవాటు అయిపోయినప్పుడు మనం ఇంక పుస్తకం చూడక్కర్లేదు, పేపర్ చూడక్కర్లేదు, కంఠస్థ చేసుకోవచ్చు. ఆ యొక్క వాక్యాల్లో ఎంతో మీనింగ్ ఉంది. అది మనకి ఎప్పుడైతే మనకి మైండ్కి ఎక్కిందో దాని నుంచి మనం తెలిసి చేస్తున్న పనికి తెలియక చేసిన పనికి రెండింటికి తేడా తెలుస్తుంది, అవేర్నెస్ పెరుగుతుంది ఆ దైవ ప్రార్థన వల్ల. అందువల్ల దయచేసి కంపల్సరీగా దైవ ప్రార్థన ప్రతి ఒక్కరూ చదువుకొని నేర్చుకొని ఉపయోగించుకుంటారనే దీన్ని ఎలా స్టిక్కర్ రూపంలో మీకు ఇవ్వడం జరిగింది. ఓకే, మూడు సార్లు ఇప్పుడు ఓంకారనాదం చేద్దాం. ఓ
శ్రీ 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 వరాహ లక్ష్మీ నృసింహస్వామి వారి దేవస్థానంలో పదకొండవ శ్రీమద్ భగవద్గీత జయంతి వేడుకల్లో భాగంగా ఐదవ రోజు మరి అల్వర్దాస్ కాలేజ్ నుంచి విచ్చేసిన విద్యార్థిని విద్యార్థులందరూ చక్కగా సప్తమోధ్యాయం, అష్టమోధ్యాయం భగవద్గీతను పారాయణ చేయడం జరిగింది. అలాగే మన దేవాలయం దేవస్థానం యొక్క ఆలయం ఏఈఓ గారు శ్రీ ఆనంద్ కుమార్ గారు పిల్లలందరినీ ఉద్దేశించి ఎన్నో చక్కని విషయాలను తెలియజేశారు. మరి రేపు ఆరో రోజున భగవద్గీత జయంతి వేడుకల్లో భాగంగా దేవస్థానం నుంచి సంస్కృతోన్నత పాఠశాల విద్యార్థిని విద్యార్థులు రాబోతున్నారు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన భక్తులందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.